ఏర్పాటు చేయడం జరిగింది. కోడూరుపాడులో ఇటీవల కానీ గారికి చెప్పిన తర్వాత లేదు మీరు కంప్లీట్ చేయండి అని చెప్తే దాన్ని పూర్తి చేసింది కూడా మనమే అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. High school committee chairman Bodethula Sunil గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అమర్ వేణు, ధనంజయ, ఈరోజు శంకుస్థాపన మరియు ఈరోజు ప్రారంభోత్సవం రెండు కూడా.
1వ డివిజన్కి ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే 3 ఎన్నికల్లో కూడా నాకు అండగా నిలిచే ప్రాంతం. మరీ ముఖ్యంగా మొన్నైతే అతి భారీ మెజార్టీ ఇచ్చిన ప్రాంతాల్లో ఈ ప్రాంతం ఒకటి. ఆ విశ్వాసం ఎప్పటికీ నాకు ఉంటుంది. ఈరోజు నారాయణరెడ్డిపేటలో 10 లక్షల రూపాయలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గ్రాంట్తో దోబిఘాట్ని నిర్మించుకున్నాం. ఇక్కడ ఆ యొక్క భవనాలను కూడా ప్రారంభించుకుంటూ ఉన్నాం విద్యార్థులకు సంబంధించి. తప్పకుండా ఇక్కడ కాలనీల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ కాలనీల్లో పేదవాళ్ళు అత్యధికంగా నివసించే ప్రాంతాలు, వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెడతానని, అన్నిటికీ మించి కోడూరు కమలాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ యొక్క రోడ్డు వీలైనంత త్వరలో శాంక్షన్ చేయిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా ఈ ప్రాంతాల్లో తప్పకుండా నా శక్తి వంచన లేకుండా ఈ సందర్భంగా అందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఎన్నికలు లేవు, ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు లేని వేళ ఆ పార్టీ ఈ పార్టీ జెండా లేకుండా అందరం కూడా అభివృద్ధి అజెండాగా, సమస్యల పరిష్కార అజెండాగా పనిచేద్దాం. మరీ ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. 4,000 రూపాయల పెన్షన్ చెప్పిన మాట కట్టుబడి ఎలక్షన్ అయిన వెంటనే మీకు అందించారు. అదేవిధంగా బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఆ డబ్బులు అందించారు. పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు అది కూడా ఏర్పాటు చేశారు. ఇది కాకుండా వచ్చే నెల 15వ తారీఖు నుంచి మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చంద్రబాబు నాయుడు గారు అందించబోతున్నారని చెప్పని కూడా మాట ఇస్తూ, అదే కాకుండా రైతులకి అన్నదాత సుఖీభవ కింద ఆ యొక్క నిధులు కూడా వీలంత త్వరగా వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవే కాకుండా ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఒక్క మన రాష్ట్రమే ఆంధ్రప్రదేశ్. అద్భుతమైన రాజధాని అమరావతి వేగవంతంగా కడుతూ ఉన్నారు. రైతుల దశ దిశ మార్చే పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తున్నారు. అన్నిటికీ మించి మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి అనేక రకాల పెట్టుబడుల్ని ఆకర్షిస్తున్నారు. ఒక్క మాట చెప్పి ముగిస్తానమ్మా. 25 ఏళ్ల ముందు చంద్రబాబు నాయుడు గారు రాబోయేదంతా కంప్యూటర్లు ఇవ్వని కంప్యూటర్ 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 అంటుంటే చాలామంది కంప్యూటర్లు కూడిపెడతాయన్నారు. మీకు తెలుసు ఆ తర్వాత కంప్యూటర్ల వల్ల ఎన్ని లక్షల కుటుంబాలు బాగుపడ్డాయో, ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయో. ఈరోజు దేశ విదేశాల్లో ఇతర రాష్ట్రాల్లో మన బిడ్డలు ఆ కంప్యూటర్ ఉద్యోగాలు ఎక్కువ మంది తెలుగు వాళ్ళు చేస్తున్నారంటే ఆనాడు 25-30 ఏళ్ల ముందు ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు చేసిన పని. అదేవిధంగా ఈరోజు ప్రపంచం అంతా కూడా క్వాంటమ్ వ్యాలీ క్వాంటమ్ వ్యాలీ అంటూ ఉందంటే కంప్యూటర్లు వేగవంతంగా ఆ క్వాంటమ్ వ్యాలీ కూడా మనం ముందుగా ఫలితాలు సాధిస్తే మన బిడ్డలు 2-3 తరాలకి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు. ఇంకా వీలైనంత ఎక్కువ చేసి ప్రధానంగా ఈ రోడ్డు మీద దృష్టి పెట్టి అన్నిటికంటే ముందు వీలైనంత త్వరగా, అంటే రేపా ఎల్లుండి అని చెప్పలేను కానీ వీలైనంత త్వరగా ఆ యొక్క రోడ్డు శాంక్షన్ చేయించి ఖచ్చితంగా చేస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ, ఇంకా కూడా నారాయణరెడ్డిపేటలో కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. వాటి కోసం కూడా నిధులు కేటాయించి ఉన్నాం. ఈ నెలలో టెండర్లు పిలుస్తారని చెప్పని కూడా చెప్తూ, ఈ బైపాస్లో నుంచి వచ్చే దారిలో కూడా ఆ గుంటలు కూడా పూర్తి చేసి అందిస్తామని.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు SD Hazira Maheen 593, G Purandeswari 591, B Joshya 591, T Akanksha 591, B Dikshita 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English Medium High School, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.